కొత్తపల్లి పరిసర ప్రాంత వేల్ఫి అసోసియేషన్ నాయకులు మాజీ కార్పొరేటర్ విజయలక్ష్మి శుభారావు ఆధ్వర్యంలో సనత్ నగర్ లో ఉన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సీఈ కలవడం జరిగింది ఈ మధ్య కాలంలో విచ్చలవిడిగా రాసైనిక వ్యర్థాల విషయంలో ఫ్యాక్టరీలపై ఫిర్యాదు చేశాము సిఈఈ రఘు సానుకూలంగా స్పందిస్తూ బాచిపల్లిలో ఈ మధ్య చేసిన ధర్నా రాస్ సరకు తర్వాత బోర్డులో జరిగిన పరిణామాలను తెలిపారు అందులో ముఖ్యంగా ప్రతిరోజు వివిధ ఫ్యాక్టరీలు తనిఖీ చేస్తున్నామని ట్రీట్మెంట్ ఎక్విప్మెంట్ కొన్ని మెయింటెనెన్స్ లోపాలు గుర్తించామని వాటిని ఆధునీకరణ చేయడానికి నోటీసులు అందజేయడం జరిగిందని తెలియజేశారు అలాగే విజిలెన్స్ టీం ను సాయంత్రం నాలుగు గంటల నుంచి రౌండ్స్ వేయమని ఆదేశించడం అయినది అలాగే ప్రతిరోజు విజిలెన్స్ టీం కానీ రెసిడెన్స్ ని కలిసి కంప్లైంట్స్ తీసుకోవడం జరుగుతుంది మరి ముఖ్యంగా ఈ రోజు చేసిన ఫిర్యాదు వలన ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ సిస్టమ్ రెండు మిషన్లు బాచుపల్లిలో ఏర్పాటు చేస్తామని చెప్పారు అందులో ఒకటి

అందరికీ నమస్కారం అండి ఈ రోజు బాజుపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న రెసిడెంట్స్ అందరం డిఫరెంట్ అసోసియేషన్స్ నుంచి పొల్యూషన్ కారకంగా తీవ్రమైన ఆరోగ్య ఇబ్బందులు పాలవుతూ దాన్ని నిరసన తెలియజేయడానికి రోజు పిసిబి ఆఫీస్ ముందు చిన్న ధర్నా చేయడం జరుగుతోంది మెయిన్ ఏంటంటే అండి బాజ్పల్లి ఈ ఏరియా ప్లేసెస్ అంతా ఎక్కువ ఎడ్యుకేషనల్ హబ్ అవడంతో చాలా ఏళ్ల క్రితం మనం కేవలం చదువుల కోసం పిల్లల యొక్క చదువులకు దగ్గరలో ఉండాలి అనుకుంటూ ఇంత దూరం రావడం జరిగిందండి హైదరాబాద్ ఈ ద మోస్ట్ లివబుల్ అండ్ లవబుల్ సిటీ అని పేరు ఉండటం వల్ల వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఈ రోజు హైదరాబాద్ లో విద్య పరంగా ఉద్యోగాల పరంగా గాని వచ్చి ఉన్నాము కానీ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందండి ఇదంతా భరితమైన ప్రదేశం అని రెండు వేల పదహారు నుంచి దీని మీద మేము వివిధ మాధ్యమాల ద్వారాగా ప్రొటెస్టులు చేస్తూనే ఉన్నాము మధ్య మధ్యలో కొంచెం కంట్రోల్ అయిన తర్వాత కూడా మళ్ళీ గత రెండు నెలల నుంచి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామండి ఉదయం నుంచి సాయంత్రం వరకు విపరీతమైన కలుషితమైన గాలితో సతమతం అవుతున్నాము పిల్లలకైతే శ్వాసకోశ సంబంధమైన రోగాలు ఎక్కువైపోయాయండి అవి కూడా ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా క్యూర్ చేయలేని పరిస్థితిలో ఉన్నామండి ఇంకా వృద్ధుల లేదండి వచ్చి మీ దగ్గర మేము ఉండలేకపోతున్నామని ఇండ్లాస్ ఎవరైతే మాకు గా వస్తున్నారో పిల్లల కోసం చదువుల కోసం వచ్చింది మా కోసం వాళ్ళు మేము మా ఊర్లో వెళ్ళిపోతాం మీ ఊర్లో ఉండలేకపోతున్నాం అని వాళ్ళు వెళ్ళిపోతున్నారండి పరిస్థితి చాలా తీవ్రంగా ఉందండి ఇలా ఉంటే మాత్రం హైదరాబాద్ బ్రాండ్ అనేది పోతుంది మోస్ట్ లివబుల్ ప్లేస్ కాదు హారిబుల్ ప్లేస్ అనే అయితే తెచ్చుకుంటారండి హైదరాబాద్ ఇలా అయితే పిసిబి వాళ్ళ యొక్క బాధ్యతను తెలుసుకొని ఈ పొల్యూషన్ కి కారకమైన సంబంధించిన ఫ్యాక్టరీలని కంట్రోల్ చేయవలసిందో కోరుతున్నాం మేము అభివృద్ధికి ఆటంకానికి అడ్డుపడమండి మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఏదైతే నామ్స్ ఇచ్చారో వాళ్ళ నామ్స్ ప్రకారం వాళ్ళ పని వాళ్ళు వాళ్ళ బాధ్యత పరంగా ప్రకృతి పరంగా వాళ్ళ యొక్క బాధ్యతను తెలుసుకొని ఈ ఇండస్ట్రీస్ అయినా కానీ వాళ్ళ యొక్క కార్యకలాపాలు చేయవలసిందో కోరుతున్నాం థ్యాంక్ యూ ప్రగతి నగర్ నిజాంపేటం వాళ్ళు అండి మా ఏరియాలో ఏదైతే ఇండస్ట్రీస్ బొల్లారము కాజీపల్లి బంతపల్లి పాసిమైలారం ఇండస్ట్రీస్ నుంచి ఏదైతే పొల్యూషన్ కారక ఇండస్ట్రీస్ ఉన్నాయో వాటి వల్ల వచ్చేటువంటి వ్యర్థాల వల్ల ప్రజలు సతమవుతూ అవుతున్నారు రెండు వేల పదహారులో పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమం చేశాం అప్పుడు చాలా వరకు కొన్ని ఇండస్ట్రీస్ వేరే చోటుకు తరలించారు కొన్ని ఇండస్ట్రీస్ నామ్స్ ప్రకారం ట్రీట్ చేస్తూ వచ్చారు దానివల్ల మేము మధ్యలో గ్యాప్ వచ్చింది రెండు వేల ఇరవైలో మళ్ళీ ఒకసారి విజృంభించారు అప్పుడు ఐదు వేల మందితో మేము సంతకాల సేకరణతో హ్యూమన్ రైట్స్ కమిషన్ కి లెటర్ పెట్టాము ఆ తర్వాత మళ్ళీ కంట్రోల్ అయింది మళ్ళా రెండు నెలల నుంచి ఇదే విధంగా మళ్ళా విపరీతమైన స్మెల్ వస్తుందండి దీనికి కారణం ఏమి లేదు గతంలో ఎవరైతే నాన్స్ ప్రకారం పాటించి ప్రాసెస్ చేశారో వాళ్ళు ఈ రోజున మరి వాళ్ళకి ఎటువంటి అభయం వచ్చిందో లేదా ఏ ధైర్యం వచ్చిందో తెలియదు విపరీతమైనటువంటి పొల్యూషన్ దీని దీనివల్ల మాకు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బయటకు వచ్చే పరిస్థితి లేదు దీనిని పొల్యూషన్ పాటు వాళ్ళు కనుక సక్రమంగా వాటి పోలీసింగ్ సిస్టమ్ కానీ నిర్వహించి విజిలెన్స్ వ్యవస్థ కరెక్ట్ గా ఉంటే మాత్రం మరలా కంట్రోల్లోకి వస్తారు ఒకవేళ వాళ్ళు మేము కంట్రోల్ చేయడానికి మాకు ఖర్చు అయిపోతుంది మేము చేయలేము అంటే వేరే చోటకి ఇండస్ట్రీస్ ను షిఫ్ట్ చేయండి నామ్స్ ప్రకారం పాటిస్తే మాత్రం మాకు ఎట్లాంటి ఇబ్బంది లేదు ఇండస్ట్రీస్ ఉన్నా కానీ మాకు సంతోషదాయకమే ఇదే సార్